Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన క్లాస్తో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరి కల సొంత ఇంటి కల. సొంత ఇల్లు అనేది ఎవరికి ఇష్టం ఉండదండి. నేనైతే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ ఒక సొంత ఇల్లు అనేది ఉండాలని కోరుకుంటాను. అలాగే మీరు మీ కలని నెరవేర్చుకోవాలంటే దానికి అద్భుతమైన switch word చెప్తాను, నంబర్ చెప్తాను, మన బ్రెయిన్ని ఎలా రీప్రోగ్రామ్ చేసుకోవాలి చెప్తాను, అర్జెంటుగా money అవసరం ఉన్నా మనం ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. ఇవన్నీ చెప్పబోయే ముందు మీరేం చెయ్యాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు అన్నిటికంటే ముఖ్యం, అన్నిటికీ మూలం ఏంటి? డబ్బు. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేచినప్పటి నుండి మనం పడుకునే వరకు అందరికీ కావలసింది డబ్బు. డబ్బు చుట్టే ఈ ప్రపంచం తిరుగుతుంది, డబ్బు చుట్టే మనము తిరుగుతాము, డబ్బే ప్రపంచం. కానీ చాలామంది ఏమంటుంటారు పైకి మాత్రం, డబ్బు ఆప్యాయతనివ్వదు, డబ్బు అనురాగాన్ని ఇవ్వదు, సంతోషాన్ని ఇవ్వలేదు, ప్రేమ అనురాగాలు ముఖ్యము, డబ్బు అలాంటిది అని డబ్బు పైన చెడు అభిప్రాయాలని, చెడు మాటల్ని మీరు ఇంతకుముందు అన్నారా లేదా విన్నారా అన్నది ముఖ్యం. ఒకవేళ మీరు అన్నట్టు ఉంటే ముందుగా దానికి క్షమాపణ అనేది కోరుకోవాలి. ఎందుచేత అంటే డబ్బుని ఎప్పుడైతే మనము తక్కువ చేసి మాట్లాడామో అప్పుడు మన దగ్గరికి డబ్బు రాదు. ఎవరైతే డబ్బుని అలా మీ నోటితో అనకపోయినా మీ మైండ్లో మీకు తెలియకుండా మీరు చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడైనా ఆ మాటలు విన్నారా అన్నది కూడా ముఖ్యము. విని ఉంటే మీకు తెలియకుండా మీ మైండ్లో అవి ఉండిపోయి ఆ ప్రభావమే మీకు చూపిస్తూ ఉంటుంది. డబ్బు మన దగ్గరికి రావాలి అంటే డబ్బు పైన మనకెలాంటి అభిప్రాయం ఉండాలి, అలాగే మనం ఎలా ఉండాలి అన్నది చాలా ముఖ్యం. ముందుగా మనం పాజిటివ్ ఆలోచనలతో ఉండాలి. చిన్న విషయం ఆలోచించండి, మీకు ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు నలుగురు వచ్చి పలకరిస్తారు, కానీ డబ్బు మన దగ్గర లేదు అంటే మన దరిదాపులోకి కూడా ఎవ్వరు రారు. ఎందుకు అంటే మీరు డబ్బు ఎక్కడ అడుగుతారో అన్న భయంతో మన దగ్గరికి రారు. దాన్ని బట్టి మీరే ఆలోచించండి, ప్రేమ అనురాగాలు ముఖ్యమా, డబ్బు ముఖ్యమా అన్నది. ఈ రోజుల్లో నేను చెప్తున్నాను, డబ్బే చాలా ప్రధానం. బంధాలు నిలబడాలన్నా, బంధాలు మనలతో కరెక్ట్గా ఉండాలన్నా అంతెందుకండి, చివరి దశలో వచ్చిన తల్లిదండ్రులకి పిల్లలు అన్నం పెట్టాలి అన్నా కూడా ఈరోజు మన దగ్గర కొంతైనా ఆస్తిపాస్తులు ఉంటేనే తల్లిదండ్రులని చూసుకునే పిల్లలు ఉంటారు. నేను మిగతా వాళ్ళ గురించి చెప్పట్లేదు, అందరి గురించి. డబ్బు అనేది ఎంత ప్రధానము అన్న దాని గురించి చెప్తున్నాను. డబ్బు ఉంటేనే ప్రపంచంలో ప్రతి పని జరుగుతుంది. డబ్బు లేకపోతే ఏ పని జరగదు అన్నది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. డబ్బు పైన ఉన్న చెడు అభిప్రాయాలని తీసివేయాలి. డబ్బు పైన మంచి ఆలోచనలు అనేవి పెట్టుకోవాలి. ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు కలిగినవే మనం వస్తువులు వాడుతున్నాము అన్నది గుర్తుపెట్టుకోండి. మనం ఒక బ్రష్ చేస్తున్నాము లేవగానే అంటే బ్రష్ కొనుక్కోవాలంటే దేంతో కొనుక్కున్నాము? డబ్బు ఉంటేనే కొన్నాము. కాబట్టి ప్రతి దానికి అలా మనం గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయాలి. మనం ఒక కాఫీ తాగుతున్నాము అంటే ఎక్కడి నుండి వచ్చింది? మనం డబ్బుతో కొనుక్కున్నాము కాబట్టి, డబ్బు ఇస్తేనే వచ్చింది. కాబట్టి మన ఇంట్లో వాళ్ళు తయారు చేసిన ముందుగా డబ్బు అనేది మనం పెట్టాము. ప్రతి దానికి డబ్బు అనేది, మనం నిద్రపోతున్నాము, చివరికి మన దిండు ఉపయోగపడుతుంది మనకి అన్నా కూడా డబ్బుతోని కొన్నదే. ఉదయం లేచిన బ్రష్ దగ్గర నుంచి మనం పడుకునే దిండు, నిద్రపోయేటప్పుడు దిండు వరకు ప్రతిదీ డబ్బుతో ముడిపడే ఉంది. కాబట్టి డబ్బుని ఎప్పుడూ తక్కువ చేయొద్దు. అలాగే ఇంతకుముందు డబ్బు పైన మీకు చెడు అభిప్రాయాలు అనిపించినా, చెడు మాటలు మీరు విని ఉంటే ముందుగా మీరు క్షమాపణ అనేది చెప్పుకోవాలి. అలాగే ఎప్పుడు పాజిటివ్ మైండ్తో ఉండాలి, పాజిటివ్ ఆలోచనలతోనే ఉండాలి. పాజిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడే మన దగ్గరికి డబ్బు అనేది పరిగెత్తుకుంటూ వస్తుంది. పాజిటివ్ ఉన్నప్పుడే మనకు డబ్బుని ఆకర్షించే శక్తి మన బ్రెయిన్కి ఉంటుంది. మన బ్రెయిన్లో నెగిటివ్ థింగ్స్ ఉన్నప్పుడు డబ్బుని మనం ఆకర్షించలేము. భయాలు ఉన్నప్పుడు కూడా ఆకర్షించలేము. వస్తుందో రాదో అన్న భయము లేదా నెగిటివ్ ఆలోచనలు, అన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అన్ని ప్రశ్నలే, ఇలా అవుతుందా అలా అవుతుందా అని మనం ఒక్క పాజిటివ్ ఆలోచిస్తే చెడు ఆలోచనలు 20-30 ఆలోచిస్తాము. అలా కాకుండా నెగిటివ్ థింగ్స్ని మనం రాకుండా మొత్తంగా మనం ఆ క్వశ్చన్ మార్క్ రాగానే తప్పు కొట్టేసి ప్రతిదాన్ని మనం రైట్ చేసుకుంటూ వెళ్ళాలి. మన ఆలోచన పరిధిని పెంచుకుంటూ వెళ్ళాలి. ఏదైనా మన బ్రెయిన్తోనే ఉందండి. ఈ ఒక్క చిన్న విషయాన్ని తెలుసుకోవాలి.
మన బ్రెయిన్ని రీప్రోగ్రామ్ అనేది చేసుకోవాలి. రీప్రోగ్రామ్ చేసుకున్నప్పుడు మన బ్రెయిన్ ఎప్పుడైతే రీప్రోగ్రామ్ అవుతుందో మనం అద్భుతంగా ఆలోచిస్తాము, మంచి పాజిటివ్ థాట్స్ అనేవి వస్తాయి. ఎందుకు రీప్రోగ్రామ్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే, నేను ఇప్పుడు పాజిటివ్గానే ఉన్నాను, నేను అద్భుతంగానే ఉన్నాను, కానీ ఇంతకు ముందు మీరు ఏవైతే డబ్బు పట్ల చెడు విని ఉంటారో, డబ్బు పట్ల ఆలోచనలు, మాటలు, చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న డబ్బు సంపాదించడం చాలా కష్టం, డబ్బు అంత ఈజీగా రాదు, డబ్బు రావాలి అంటే మనం చాలా కష్టపడాలి, ఇలాంటి మాటలు మీ బ్రెయిన్లో పొరల్లో దాగి ఉండవచ్చు. కాబట్టి ఆ బ్రెయిన్లో ఎక్కడో ఉండిపోయిన మాటల ప్రభావం అనేది మీ మైండ్లో ఎప్పుడూ మీకు తెలియకుండానే డబ్బు పట్ల నెగిటివ్ అనేది ఉండిపోతుంది. మీరు ఇప్పుడు పాజిటివ్గా మారాను అని అనుకుంటారు, కానీ లోపల ఎక్కడో మీకు అనిపిస్తుంది, వాళ్ళంటే అంత దూరం చేరుకోగలిగారు, నేను ఎలా చేరుకుంటాను, మా పేరెంట్స్ కంటే కొంచెం బెటర్గా ఉంటాను, తరాల నుండి నేను కొంచెం బెటర్గా ఉన్నాను అని మీ బ్రెయిన్లో ఎప్పుడైతే ఫుల్ స్టాప్ అనేది పెడతారో ఆలోచనకి, మీరు అక్కడే ఆగిపోతారు. కాబట్టి మన బ్రెయిన్కి ఎప్పుడు ఫుల్ స్టాప్ అనేది పెట్టకూడదు, ఎప్పుడు అది వెళుతూనే ఉండాలి. అలా వెళ్ళాలి అంటే మన ఆలోచన పరిధిని మనం పెంచుకోవాలి. మన ఆలోచన పరిధి ఎంత అద్భుతంగా ఉంటే మన ఆలోచనని బట్టే మనకన్నీ వస్తాయి అన్నది గమనించాలి. ఈ ఆలోచన పరిధిని మార్చుకోవాలంటే, మన బ్రెయిన్ని అద్భుతంగా రీప్రోగ్రామ్ చేసుకోవాలంటే మన Blue Print అంటే అసలు ఏంటి, బ్లూ ప్రింట్ని ఇప్పుడు కొత్తగా వేసుకోవాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాల కోసం ఒక అద్భుతమైన వీడియో అనేది చేసి ఉన్నాను. ఆ వీడియో గనక మీరు ముందు చూస్తే ఈ తర్వాత వచ్చే క్లాసులు అనేవి మీకు ఈజీగా అర్థమవుతుంది. మీ బ్రెయిన్ ప్రోగ్రామ్ అయ్యి ఉంటుంది. రీప్రోగ్రామ్ మీరు చేసుకుంటారు కాబట్టి ఏదైనా మనం తొందరగా క్యాచ్ చేయగలుగుతాము. ఇప్పుడు మనకు అక్కడ నుండి ఒకరు బాల్ విసిరారనుకోండి, మనం పట్టుకోవడానికి వాళ్ళు వేస్తున్నారు అన్న మన ఆలోచన, మన చూపు కేంద్రీకరించినప్పుడే మనం కరెక్ట్గా పట్టుకోగలుగుతాము. మన ఆలోచనలు ఎక్కడెక్కడో ఉన్నప్పుడు మనం క్యాచ్ పట్టుకోలేము. కాబట్టి మీరు ముందు వీడియోకి వెళ్ళి మీరు రీప్రోగ్రామ్ అనే వీడియోని చూసి మిగతా ఏ వీడియో చూసినా మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ ఇంటి కోసం సొంత ఇంటి కల నెరవేరాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయేది switch word నంబర్స్ చెప్తాను. అలాగే money త్వరగా మనం అట్రాక్ట్ చేసుకోవడానికి కూడా switch word చెప్తాను, నంబర్ చెప్తాను, మంత్రం కూడా చెప్తాను. కానీ మీరు ఇవన్నీ చేసే ముందు మీరు ఆ వీడియో ఒకసారి చూడండి. మీ పాజిటివ్ థాట్స్ అనేది ఉండాలి. ఎక్కడో ఒక దగ్గర డబ్బు కోసం మీ చెడు అభిప్రాయాలని, నెగిటివ్ని ఎప్పుడు మీరు డిలీట్ చేయాలి. అలాగే మీరు పాజిటివ్ ఆలోచనలతో పాటు మీకు ఉన్న ప్రతి దానికి ఎప్పుడు గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయాలి.
మీ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే మీరు ముందుగా అన్నిటికీ క్షమాపణ చెప్పుకోండి. మీకున్న వాటికి కృతజ్ఞత అని తెలియచేసిన తర్వాత ఒక పేపర్ మీద ప్రశాంతంగా కూర్చుని నేను ఇక్కడ ఎలా రాశానో అలా రాసి, switch word వచ్చేసి bring count dream house, house లేదా హోమ్ అని కూడా అనవచ్చు.
తెలియకుండా ఒక బస్లో వెళ్ళినా, ఎక్కడన్నా వెళ్ళినా, మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినా, కొంచెం చెయ్యి తగిలినా, కాలు తగిలినా ఏం చెప్తాము? సారీ అని చెప్తాము. చిన్న చిన్న విషయాలకే మనం తెలిసి తెలియక అంత గుంపులో వెళ్తున్నప్పుడు పొరపాటున చెయ్యి తగిలితేనే సారీ చెప్పే మనస్తత్వం ఉన్న మనము, అలాంటిది పరమాత్ముడు మనకి ఇన్ని ఇచ్చాడు, అద్భుతమైన శక్తినిచ్చాడు, ఆలోచనలనిచ్చాడు, మంచి కాలు చేతులు అవయవాలనిచ్చాడు. ఇన్ని ఇచ్చిన భగవంతుడికి మీరు రోజు గ్రాటిట్యూడ్తో ఉంటున్నారా అన్నది ఒకసారి గమనించండి. మనము తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేసి ఉంటే ఆ పొరపాటుకి ఎప్పుడు కానీ క్షమాపణ అనేది చెప్పాలి. డబ్బు మన దగ్గరికి రావాలి అంటే పాజిటివ్ వస్తువు అనేది ఒకటి అద్భుతమైంది, శ్రీనివాసుడికి ఇష్టమైనది
పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే ధనం అనేది అక్కడ ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని కొద్దిగా స్నానం చేసే నీటిలో కూడా వేసుకున్నట్టయితే మనకు పాజిటివ్ థాట్స్ రావడము, డబ్బుని మనం ఆకర్షించే శక్తిని పెంచుకోగలుగుతాము. అలాగే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం అనేది ఆయిల్లో వెయ్యాలి. అలాగే మరో అద్భుతమైన పరిహారం అనేది చెప్తాను డబ్బు ఆకర్షించడానికి. కొంచెం పెరుగు కావాలి, దానితో పాటు మంచి చందనము, కొద్దిగా పచ్చకర్పూరము, ఇవి మూడు కలిపి ఒక చిన్న గిన్నెలో అనేది పెట్టి మీరు ఏ పని మీద బయటికి వెళ్తున్నా, డబ్బు పరంగా కానీ, బ్యాంక్ పరంగా కానీ, ఎవరినైనా డబ్బు అడగడానికి కానీ, డబ్బు కలిసి వచ్చే మార్గాలు ఏ విషయానికి వెళ్తున్నా మీరు ప్రతిరోజు బొటనవేలు కింద మన అరచేతిలో శుక్రుడు స్థానం ఎక్కడో ఆ శుక్రుడు స్థానానికి మర్దన అనేది చేసి ఆ పని మీద వెళ్తే ప్రతిరోజు డబ్బు మీ చేతి నిండా ఉంటుంది. ఈ విధంగా మీరు చెయ్యాలి.
ఇక్కడ నేను చూపించిన సింబల్ అనేది మీరు నేను చూపించిన విధంగా 760 వేసి సర్కిల్ కంపల్సరీగా వెయ్యాలి. అది వేసి మీ పర్స్లో కానీ ఆ పేపర్ని మీరు డబ్బు పెట్టే చోట కానీ పెట్టండి. ఇక్కడ రెండు switch words ఇచ్చాను, మీకు ఏది ఈజీగా ఉంటే అది చాట్ చేయండి. రెయిన్బో మ్యాజిక్ కౌంట్ నంబర్ని మణికట్టు దగ్గర వేయాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నేను పాటించి 0 నుండి ఇప్పుడు మీరు చూస్తున్న స్థాయికి ఎదిగాను కాబట్టి చెప్తున్నవి. వేరే వాళ్ళలాగా అన్నీ ముందుగానే వడ్డించిన ఇస్తరితో ఉండి మీకు చెప్పట్లేదు. నేను 0 స్థాయి నుండి ఇక్కడి వరకు వచ్చాను. నేను అన్నీ పాటించినవే మీకు చెప్తున్నాను. నమ్మకంతో చెయ్యండి, అద్భుత ఫలితాలనేవి ఉంటాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.